హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే కౌశికి డెలివరీ పెయిన్స్ వచ్చేసి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నది కదా ఇంట్లోన. అప్పుడే అక్కడ జగదాత్రి మరియు కేదార్ అందరు వెళ్ళేసి అక్కను కౌశికిని తీసుకెళ్తూ పోతుంటే వాళ్ళ అమ్మగారు మరియు యువరాజ్, నిషి వాళ్ళందరూ అడ్డుపడ్డారనమాట. అంటే ఏంటి ఏమొద్దు, ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లే లోపల అంబులెన్స్లో చాలా ఇబ్బంది అయిపోతుంది, అందువల్లే వద్దు వద్దు వెళ్ళడం వద్దు, అవి డెలివరీ పెయిన్స్ అవునో కాదో ఫస్ట్ తెలుసుకుందాము, డాక్టర్ని పిలిపించేద్దాము అనేసి యువరాజ్ అన్నాడనమాట. ఆ మాటలకి జగదాత్రి కేదార్ అయితే అస్సలు ఒప్పుకోలేదనమాట. మరియు నిషి కూడా అంటుందన్నమాట, వద్దులేండి వెళ్ళేదొద్దు హాస్పిటల్కి, డాక్టర్ని ఇక్కడే పిలిపించేద్దాము అనేసి ఇద్దరు ప్లాన్ వేస్తున్నారనమాట. అంటే అంత లోపల ఏదైనా అయిపోతే ఇక్కడే కానివ్వు చూద్దాము, అప్పుడు లోపల డెలివరీ పెయిన్స్కి తట్టుకోలేక ఆవిడకి ఏమైనా అవుతుందేమో అవ్వాలి అనేసి ముగ్గురు ప్లాన్ వేసుకున్నారనమాట. ఇది ఇలా ఉండగా అస్సలు కేదార్ జగదాత్రి అయితే అస్సలు వినిపించుకోవడం లేదనమాట. అప్పుడే వాళ్ళ నాన్నగారు వచ్చారనమాట. యువరాజ్ వాళ్ళ నాన్నగారు వచ్చేసి, ఏంటి మీరు చేసే పని ఏంటి, చాలా అంటే చాలా కౌశికి బాధపడుతుంది, అసలు మీకు తెలివి లేకున్నట్లు చేస్తున్నారు అలా ఇలా అనేసి తిట్టాడనమాట. ఆ మాటలకైతే వాళ్ళిద్దరికి చాలా అంటే చాలా కోపం వచ్చేసిందనమాట. కాదయ్యా కాదయ్యా అనిందనమాట. ఏంటి కాదు, నువ్వు సైలెంట్గా ఉండు అనేసి కేదార్ని ఫస్ట్ కేదార్ నువ్వు అంబులెన్స్కి కాల్ చేయి, డాక్టర్ కూడా కాల్ చేయి అనేసి కేదార్ని పంపించేశాడనమాట. ఇది ఇలా ఉండగా వీళ్ళు అయితే ముగ్గురు బయటికి వచ్చేసి అంటే అందరూ వాళ్ళ ముగ్గురు అనుకుంటున్నారనమాట. అంటే శాస్త్రం చెప్పినలాగే జరుగుతుంది, అంటే కౌశికి ఖచ్చితంగా మగబిడ్డే పుడతాడు, మనకి అయిపోయినట్లే ఇక అనేసి అన్నాడనమాట. ఆవిడ అనడంతోన యువరాజ్ అయితే మరి ఏం చేయాలమ్మా అని అనుకుంటూ ఉంటే అప్పుడే నిషి వాళ్ళ అమ్మగారు ఏమో వాళ్ళ అత్తయ్య గారు ఏమన్నారంటే, అయితే చంపేద్దాం ఊరికనే, చంపేస్తే ఏ ఇబ్బంది ఉండదు అనేసి అన్నారనమాట. ఆ మాటలకి యువరాజ్ అయితే వద్దమ్మా, అక్క మీద ఎంతనా కోపం ఉన్ని ఎంతనా ఉన్ని చంపకూడదమ్మా, మంచిది కాదమ్మా అనేసి అన్నాడనమాట. ఏం చేస్తున్నారండి మీరు, నన్ను పోలీస్ స్టేషన్కి పంపించిన దానికోసము మీరు మాట్లాడుతున్నారా అనేసి వాళ్ళ ఆయన మీదే గట్టిగా మండిపడిందనమాట. ఆ మాటలకి యువరాజ్ ఏమన్నాడంటే, లేదమ్మా అంటే నిషి చెప్తున్నాను చూడు విను, బిజినెస్ వేరు పర్సనల్ వేరు, ఇది మంచిది కాదు నిషి, మనల్ని ఎదగనీయకుండా తొక్కడం వేరు, మనల్ని చంపడం వేరు, వద్దు నిషి ఇది మంచిది కాదు అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి కూడా నిషి మరి వాళ్ళ అమ్మగారు ఏది వినిపించుకోకుండా రంగాకి ఫోన్ చేయి నిషి, నువ్వు రంగాకి ఫోన్ చేయి అనేసి అనిందనమాట. రంగాకి ఫోన్ చేసి పిలిపించేసి బ్రేక్లు ఫెయిల్ అయ్యేలాగా అంబులెన్స్కి బ్రేక్స్ ఫెయిల్ అయ్యేలాగా చేసేసారనమాట. అప్పుడే అక్కడ అంబులెన్స్ తీసుకొని వెళ్తూ ఉంటే పాపం నిషి మా కౌశికి చాలా అంటే చాలా పెయిన్స్ ఎక్కువ అయ్యేసరికి అంబులెన్స్లో ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటే బ్రేక్స్ సడన్గా పడలేకపోయాయి అనమాట. ఏంటి బ్రేక్స్ ఫెయిల్ అవుతున్నాయి అనేసి అనుకుంటూ ఉన్నారనమాట. అప్పుడే రాత్రి వచ్చేసి ఏమన్నా కొద్దిగా మెల్లిగా పోనివ్వండి, ఎందుకంటే వదినకి పెయిన్స్ ఎక్కువైపోతున్నాయి అనేసి అన్నారనమాట. ఆ మాటలకి డ్రైవర్ ఏమన్నాడంటే, లేదు మేడం ఏమో బ్రేక్ ఫెయిల్ అయినట్లుంది, అంబులెన్స్ అయితే ఎంత మెల్లిగా పోయిచ్చినా కూడా పోవట్లేదు, బ్రేక్స్ ఫెయిల్ అయ్యి మేడం అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి జగదాత్రి అయితే చాలా అంటే చాలా షాక్ అయిపోయిందనమాట, సడన్గా ఇదేంటి అని. అయినా కూడా అక్కడ అంత ఇబ్బంది ఉన్నా కూడా అలానే అంబులెన్స్లో నర్స్ కూడా ఉంది, జగదాత్రి కూడా ఉంది, ఇద్దరు కలిసి డెలివరీ అయిపోయిందనమాట. కౌశికి డెలివరీ అయిపోయి బాబు పుట్టాడనమాట. చాలా అంటే చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాడనమాట ఆ బాబు అయితే. అంటే ఇది ఇలా ఉండగా అంటే యువరాజ్కి ముందే నిషి మరి వాళ్ళ అమ్మగారు ప్లాన్ చూపించారు కదా, ఆ ప్లాన్ ప్రకారం ఏం చేశాడంటే యువరాజ్ అంటే అంబులెన్స్ ముందుకు వెళ్ళిపోకూడదు హాస్పిటల్కి అనేసి ప్లాన్ వేసేసి ఒక 3 వెహికల్స్ని అడ్డంగా అంటే ఏది కార్ పని చేయకుండా నించునింది అనేలాగా కరెక్ట్ రోడ్డు మీద నించోపెట్టారనమాట 3 వెహికల్స్ని యువరాజు. కానీ కేదారు మరి పోలీసుల్ని తీసుకొచ్చి ఆ వెహికల్స్ని అన్నీ సైడ్ తీసేస్తున్నారనమాట. అంటే ఇక్కడ నిషి మరి వాళ్ళ అత్తయ్య గారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. యువరాజు వెహికల్స్ని అడ్డంగా పెట్టించాడు, ఖచ్చితంగా అంబులెన్స్ వెళ్ళి ఆ కార్ని తో గుద్దేసుకొని అందరూ చనిపోతారు అనేసి ప్లాన్ పైన ప్లాన్ వేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారనమాట. కాకపోతే కేదార్ అయితే చాలా అంటే చాలా అక్కడ వెహికల్స్ని సైడ్ తీయడానికి చాలా కష్టపడుతున్నాడు అనమాట. అక్కడే కౌశికి ఏమనిందంటే, అయితే జగదాత్రి మనము బాబుతోన బయటపడతామా, మనము బ్రతుకుతామా, చనిపోమా అనేసి కౌశికి అడుగుతూ ఉంటే జగదాత్రి అయితే ఏమనిందంటే, లేదు వదిన నువ్వు ఎప్పుడూ అలా అనుకోవద్దు, ఖచ్చితంగా మనము బయటపడతాము, నువ్వు దాని గురించి బాధపడద్దు, కేదార్ ఏదో ఒకటి చేస్తాడు అనేసి అంటూ ఉందన్నమాట. అప్పుడే అక్కడ వెహికల్స్ని సైడ్కి తీస్తున్నారనమాట. కేదార్ తొందరగా, కేదార్ కేదార్ తొందరగా అనేసి జగదాత్రి ఇక్కడి నుంచే అనుకుంటూ ఉందన్నమాట. కేదార్ అయితే ఆ వెహికల్స్ అన్నీ సైడ్కి తోసేశారనమాట. అలా తోసేయడంతో వెహికల్ అంబులెన్స్ వచ్చేసి సడన్గా దూసుకెళ్ళి ఒక చెట్టుకి గుద్దేసుకునిందనమాట. అప్పుడు ఏమీ కాకుండా సేఫ్గానే ఉన్నారో లేదో అనేసి మనము మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. సో అంటే నిషి వాళ్ళ అత్తయ్య గారు ఏమనుకుంటున్నారంటే, ఖచ్చితంగా అంబులెన్స్ గుద్దేసుకునింది కాబట్టి అందరూ చనిపోయి ఉంటారు, హ్యాపీ అంటే చాలా హ్యాపీ అత్తయ్య గారు అనేసి నిషి అనిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ అన్ని విషయాలు. Please like, share, subscribe my channel and thank you for watching.